Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా డీటెయిల్స్గా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ను తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. India's poll results victory for democratic world, PM. India's poll అంటే భారతదేశ ఎన్నికలు, రిజల్ట్స్ ఫలితాలు, భారతదేశ ఎన్నికల ఫలితాలు, విక్టరీ ఫర్ డెమోక్రటిక్ వరల్డ్ అంటే ప్రజాస్వామ్య ప్రపంచానికి విజయం. విక్టరీ అంటే విజయం, డెమోక్రటిక్ వరల్డ్ అంటే ప్రజాస్వామ్య ప్రపంచం, పిఎం అంటే ప్రధాని. చూడండి, Modi meets leaders of UK, France, Germany, Japan and Italy the G7 outreach summit in Italy. చూడండి, మోడీ మీట్స్ అంటే మోడీ కలుస్తారు, ఇలా యాజ్ it ఈజ్గా చెప్తే, కానీ వివరాల్లో ఉంటే మోడీ మెట్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అంటే మోడీ మీట్స్. మోడీ అనేటువంటి పర్సన్ సింగులర్ ఏకవచనం కాబట్టి మీట్స్ V5 రావడం జరిగింది, మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నాం. అలాగే లీడర్స్ నాయకుల్ని కలిశారు, of UK, United Kingdom, France, Germany, Japan and మరియు ఇటలీ, ఈ దేశాల నాయకుల్ని మోడీ కలిశారు. At the G7 outreach summit in Italy అంటే ఇటలీలోని G7 outreach శిఖరాగ్ర సమావేశం వద్ద ఈ దేశాల నాయకుల్ని మోడీ కలిశారు. He promises support to Ukraine President Vladimir Zelensky ahead of Swiss peace summit. He promises అతను వాగ్దానం చేస్తారు, ఉన్నది ఉన్నట్టు చెప్తే, కానీ వివరాల్లో అయితే he promised అని ఉండాలి. He promises వాగ్దానం చేశారు, support to Ukraine President Vladimir Zelensky, Ukraine అధ్యక్షుడు వ్లాడిమిర్ జెలెన్స్కీకి మద్దతు ఇస్తానని హామీ ఇచ్చారు లేదా వాగ్దానం చేశారు. Ahead of Swiss peace summit అంటే స్విస్ పీస్ సమ్మిట్కు ముందు, ఎహెడ్ అంటే ముందు. చూడండి, వివరాల్లోకి వెళ్తే India's election results were a victory for the democratic world. Prime Minister Narendra Modi told G7 countries and leaders of other nations invited to Outreach summit in Italy. India's election results అంటే భారతదేశం యొక్క ఎన్నికల ఫలితాలు. ఇండియాస్ అని ఉంది అంటే భారతదేశం యొక్క. వర్ ఏ విక్టరీ, ఫలితాలు అని చెప్పుకున్నాం అంటే ఇది బహువచనంలో ఉంది అంటే ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే వెర్బ్ రావడం జరిగింది. A victory for the democratic world అంటే ప్రజాస్వామ్య ప్రపంచానికి విజయం. విక్టరీ అంటే విజయం. ఫర్ the democratic world అంటే ప్రజాస్వామ్య ప్రపంచానికి విజయం. Prime Minister Narendra Modi told G7 countries and leaders of other nations. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ టోల్డ్ అన్నారు, G7 countries, G7 countries, G7 దేశాలతో మరియు లీడర్స్ ఆఫ్ అదర్ నేషన్స్ ఇతర దేశాల నాయకులతో. Invited to the outreach summit in Italy అంటే ఇటలీలో జరిగే అవుట్రీచ్ సమ్మిట్కు ఆహ్వానించబడిన G7 దేశాలు మరియు ఇతర నాయకులకు ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. He praised electronic voting machines for their impartiality and transparency. He praised అంటే ఎవరు? అతను అభినందించారు, మోడీ అభినందించారు. ప్రైజ్డ్ అనేది V2లో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Electronic voting machines, electronic voting మెషిన్లను అభినందించారు. ఫర్ their వాటి యొక్క ఇంపార్షియాలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ. ఇంపార్షియాలిటీ అంటే నిష్పక్షపాతం, అండ్ మరియు ట్రాన్స్పరెన్సీ పారదర్శకత. నరేంద్ర మోడీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లను అభినందించారు వాటి యొక్క నిష్పక్షపాతం మరియు పారదర్శకతకు. Speaking at a session that focused on artificial intelligence and other issues including African development and the Mediterranean with Pope Francis, who addressed the G7 session for the first time, Mr. Modi said technology must be used to reduce inequalities. చూడండి, స్పీకింగ్ అంటే మాట్లాడుతూ, ఎట్ ఎ సెషన్ అంటే ఒక ప్రసంగంలో మాట్లాడుతూ, ఎట్ అనేది ప్రిపోజిషన్, ఏ అనేది ఆర్టికల్. ఒక ప్రసంగంలో మాట్లాడుతూ, దట్ అది, ఫోకస్డ్ ఆన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. చూడండి, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, which రాయొచ్చు లేదా దట్ కూడా రాసుకోవచ్చు. That focused on artificial intelligence and other issues, ఏవైతే ఇతర అంశాలు మరియు కృత్రిమ మేధ గురించి ప్రధానంగా దృష్టి పెడుతుందో అదే ఆ సెషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. That focused దృష్టి పెట్టింది, ఫోకస్డ్ అంటే దృష్టి సారించింది, ఆన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ మీద, అండ్ మరియు అదర్ ఇష్యూస్ ఇతర అంశాలు, ఇంక్లూడింగ్ సహా ఆఫ్రికన్ డెవలప్మెంట్ అండ్ మరియు the Mediterranean ఇలాంటి అంశాల గురించి, మెడిటేరియన్ అనే అంశం మీద, అలాగే ఆఫ్రికన్ డెవలప్మెంట్ మీద, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద దృష్టి సారించారు. విత్ పోప్ ఫ్రాన్సిస్ అంటే పోప్ ఫ్రాన్సిస్తో. చూడండి ఇక్కడ హూ అనేది relative pronoun. Who address the G7 session for the first time. చూడండి, ఎవరైతే G7 సమావేశం మొట్టమొదటిసారిగా ప్రసంగించారో అతనే ఫ్రాన్సిస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Mister Modi said, Mister Modi అన్నారు, technology must be used to reduce inequalities అంటే టెక్నాలజీని వాడాలి. ఎందుకు? అసమానతలు తగ్గించడానికి టెక్నాలజీని వాడాలి. ఎవరు వాడాలో మనకు తెలియదు కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో ఉంది. మస్ట్ బి యూస్డ్ తప్పకుండా వాడాలి అంటే ఎవరైనా వాడొచ్చు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Must be used, we must use అంటే మనం తప్పకుండా వాడాలి. ఇక్కడ ఏమనుంది? టెక్నాలజీ మస్ట్ బి యూస్డ్ అంటే టెక్నాలజీని తప్పకుండా వాడాలి అని మోడీ అన్నారు. అలాగే Mister Modi embraced the Pope at the beginning of the event being held in Italy's Apulia region and also met leaders of the UK, France, Germany, Japan and Italy during a brief 24 hours visit. చూడండి, Mister Modi embraced, Mister Modi ఆలింగనం చేసుకున్నారు లేదా హత్తుకున్నారు. ఇది వీటులో ఉంది. చూడండి ఇక్కడ ఇంకొక పదం చెప్పుకుందాం, ఎంబరాస్డ్ అని ఉంటుంది. చూడండి ఇక్కడ ఎంబరాస్డ్, EMBARRASSED, embarrassed అంటే ఇబ్బందికరంగా ఉండడం. I feel embarrassed అంటే చాలా ఇబ్బందిగా ఉంది అనే సందర్భంలో ఈ పదం చెప్తారు. చూడండి ఇక్కడ EMBRACE, embrace అంటే ఆలింగనం చేసుకోవడం లేదా హత్తుకోవడం అనే అర్థం వస్తుంది. ఎంబరాస్డ్, ఎంబరాస్డ్ ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. The Pope, పోప్ని హత్తుకున్నారు. At the beginning of the event అంటే కార్యక్రమం ప్రారంభంలో. The beginning of the event అంటే కార్యక్రమం ప్రారంభంలో మోడీ పోప్ని హత్తుకున్నారు. ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు, ఇక్కడ లేదు. Which is being held అంటే ఏదైతే అక్కడ నిర్వహించబడుతుందో.
అదే ఆ కార్యక్రమం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. Which is being held in Italy's Apulia region అంటే ఇటలీ యొక్క అపులియా ప్రాంతంలో ఈ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. అండ్ మరియు ఆల్సో కూడా మెట్ లీడర్స్, మెట్ లీడర్స్ అంటే కలిశారు, నాయకుల్ని కలిశారు. ఎవరు? Modi. Of the UK, United Kingdom యొక్క నాయకుణ్ణి, అలాగే France, Germany, Japan and Italy during a brief 24-hour visit అంటే 24 గంటల సందర్శనలో వీరందరినీ మోడీ కలిశారు. Mister Modi was expected to hold only a pull aside meeting with US President Joseph Biden as their schedules did not permit a full bilateral meeting, official said. చూడండి, మిస్టర్ మోడీ వాస్ ఎక్స్పెక్టెడ్ అంటే మోడీ ఆశించారు, to hold only a pull aside meeting అంటే టు హోల్డ్ అంటే నిర్వహించడం, ఏంటి? ఓన్లీ కేవలం, ఏ పుల్ అసైడ్ మీటింగ్ అంటే ఒక ప్రైవేట్ సంభాషణ, అంటే తక్కువ సమయంలో ఉండే సంభాషణ మాత్రమే మోడీ ఆశించారు. ఎవరితో? With US President Joseph Biden. US అధ్యక్షుడైనటువంటి జోసెఫ్ బిడెన్తో కేవలం ప్రైవేట్ సంభాషణను మాత్రమే ఆశించారు. పుల్ అసైడ్ మీటింగ్ అంటే ఒక ప్రైవేట్ కన్వర్జేషన్, అంటే పక్కకు పిలిచి వారిద్దరూ మాట్లాడుకోవడాన్ని పుల్ అసైడ్ మీటింగ్ అంటారు. ఇలాంటివి గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. As their schedules did not permit a full bilateral meet, official said. As అంటే కారణంగా, ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. Their schedules వారి యొక్క షెడ్యూళ్ళు, did not permit అనుమతించలేదు, ఏ ఫుల్ బైలాటరల్ మీటింగ్ అంటే పూర్తి ద్వైపాక్షిక సమావేశాన్ని వారి యొక్క షెడ్యూళ్ళు అనుమతించలేదు కాబట్టి కేవలం పుల్ అసైడ్ మీటింగ్ మాత్రమే మోడీ ఆశించారు. అంటే పక్కకు పిలిచి ఒక ప్రైవేట్ సంభాషణ మాత్రమే చేశారు. అఫీషియల్ సెడ్ అధికారులు అన్నారు. ఈ విధంగా మనం ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.